Students, welcome to Nag updates. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ఎవరైతే పాలిసెట్ రాసి పాలిటెక్నిక్లో చేరాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. రాష్ట్రంలోని గవర్నమెంటు, ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీల్లో ప్రవేశం కోసము నిర్వహించే పాలిసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎగ్జామ్ను ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన నిర్వహించనున్నట్లు సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ చదలవాడ నాగరాణి గారు తెలియజేశారు. అదేవిధంగా పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు పాలిటెక్నిక్పై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర సాంకేతిక విద్యా శిక్షణ మండలి వాళ్ళు కరదీపికలు, కరపత్రాలు, గోడపత్రికలను ఆవిష్కరించారు. అంటే పాలిటెక్నిక్ చదవడం వలన కలిగే లాభాలు, ఏ విధంగా మంచి ఉద్యోగాలు వస్తాయి, ఏ విధంగా తక్కువ ఖర్చులోనే మీరు చదవవచ్చు అనే దాని గురించి కరపత్రాలని ప్రచురించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, పదవ తరగతి పరీక్షలు పూర్తయిన వెంటనే ఎవరైతే విద్యార్థులు పాలిసెట్ ప్రవేశ పరీక్ష రాస్తున్నారో అలాంటి వాళ్లకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎనభై ఏడు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీల్లో తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో ఫ్రీగా కోచింగ్ ఇస్తామని, అదేవిధంగా స్టడీ మెటీరియల్ను కూడా అందజేస్తామని తెలియజేశారు. సో ఎవరైతే విద్యార్థులు పాలిసెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రాయాలనుకుంటున్నారో అలాంటి విద్యార్థులందరూ కూడా అప్లై చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజీలో మీకు కోచింగు, అదేవిధంగా స్టడీ మెటీరియల్ కూడా ఇస్తారు. చక్కగా కోచింగ్ పొంది మంచి ర్యాంక్ తెచ్చుకొని మంచి కాలేజీలో పాలిటెక్నిక్ చేయండి. పాలిటెక్నిక్లో కూడా ఇప్పుడు మంచి మంచి కోర్సులు, అడ్వాన్స్ కోర్సులన్నీ పెట్టారు. దీని వలన, పాలిటెక్నిక్ వలన మనకు తక్కువ ఖర్చులోనే బీటెక్ అనేది పూర్తి చేసుకోవచ్చు. పాలిటెక్నిక్ తక్కువ ఖర్చులోనే పూర్తవుతుంది. అదేవిధంగా ఈసెట్ రాసి బీటెక్ కూడా కంప్లీట్ చేయవచ్చు. డైరెక్ట్గా సెకండ్ ఇయర్లోకి అడ్మిషన్ ఇస్తాడు. సో తక్కువ ఖర్చులోనే మనకు బీటెక్ అనేది పూర్తయిపోతుంది. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు పాలిటెక్నిక్ చదివి బీటెక్కి వెళ్ళారో వాళ్లకు సబ్జెక్ట్ మీద కమాండ్ కూడా బాగా ఉంటుంది. కాబట్టి గేట్ లాంటి పరీక్షల్లో కూడా చక్కగా పర్ఫార్మ్ చేయగలరు. సో ఎవరైతే పాలిటెక్నిక్ పరీక్ష రా రాద్దాం అనుకుంటున్నారో పాలిసెట్ వాళ్ళు అప్లై చేసుకోండి. తర్వాత దాని గురించి వీడియోలో తెలియజేస్తాను. All the best you. Please like, share and subscribe my channel. Thank you.